సుమారు 50 సంవత్సరాల సాహిత్య జీవితం అనేక దశలు దాటుకుంటూ వచ్చిండు శ్రీరాములు సార్. టార్చ్ లైట్ దగ్గర నుంచి అట్లనే ఆ జెండాకు కట్టిన ఆ జెండా కవిత, ఇవన్నీ కూడా నిలిచిపోయే కవితలు. ఎప్పటికీ మనం చదువుకొని మనసులో ఉంచుకోవాల్సినటువంటి కవితలు. అయితే రాయాలనే తపనతోటి మొదలయ్యి ప్రజలకు సంబంధించిన వస్తువును పట్టుకునే ఒక స్థాయి దాకా చేరుకోవటమే ఓ పరిణతి. ఆ పరిణతిని కొద్ది కాలంలోనే సాధించిండు శ్రీరాములు సార్. అయితే ఈ క్రమం లేకుంటే, సిద్ధారెడ్డి సార్ చెప్పకపోతే శ్రీరాములు టుమ్రీల దగ్గరనే ఆగిపోయేవాడో ఏమో అని నాకు అనిపిస్తుంది నిజానికి. మరి లేకపోతే మినీ కవితల దగ్గరనో లేకపోతే ఆ కంద పద్యాల దగ్గరనో ఆగిపోయేవాడేమో. వచన కవిత్వంలో అద్భుతమైనటువంటి ఎక్స్ప్రెషన్స్ పొద్దున సార్ చెప్పిండు, తూర్పు మల్లారెడ్డి సార్ ఇంతకుముందే చెప్పిండు, అనేక ప్రతీకలు, భావచిత్రాలు అవన్నీ వేసుకుంటూ రాస్తున్నాడు అని చెప్పిండు. ఆ దశను చేరుకున్నాడు శ్రీరాములు సార్, అభినందనీయుడు. అట్లనే ఈ ముగ్గురి కలయిక కూడా ఓయూ నుంచి ప్రారంభం కావటం విశేషం. ముగ్గురు స్నేహితులను గురించి గండ్ర లక్ష్మణరావు సార్ ఒక సందేశం పంపాడు, 4 లైన్లు రాసి పంపించిండు, నేను చదివి వినిపిస్తాం. సాహితీ త్రివేణి సంగమం, సమకాలీనులైన కవిత్రయం, సప్తతిలో చేరిన సంబురం, సంగతి గతాల నుంచి సమీక్షించుకుందాం. కవిత్వానికి ఊరికి అభేదాన్ని చెప్పిన కందుకూరి, కవిత్వానికి కాలానికి ప్రబోధాన్ని చెప్పిన కందుకూరి, సహృదయ పద్మాలను వికసింపజేసే మిత్రుడు, స్వార్థం లేని మెత్తని దూదిమేడ కట్టినవాడు, తడియారని తామర తూరు, నడియాడే స్నేహ మహేశ్వరుడు నాళేశ్వరం. అభ్యుదయానికి ఉద్యమాలకు అక్షర వారధి, సాహిత్యానికి సంస్థలకు లక్ష్యమైన సారథి, తెలుగుకు తెలంగాణకు వెలుగు పంచిన ధీనిధి, కవిత్వానికైనా జీవితానికైనా విధానమే ప్రధానమని చెప్పిన సిద్ధారెడ్డి. 7 పదులైన వీడని సాహిత్యానుబంధం, వాడని అక్షర ఆలింగనం, నిగ్గుదేలిన కవిమిత్రులు, ముగ్గురికి అభినందనల మాలలు, ముగ్గురికి శతమానం భవతి శుభాకాంక్షలని గండ్ర లక్ష్మణరావు సారు సందేశం కవితాత్మకమైనటువంటి 4 వాక్యాలు రాసి పంపించిండ్రు. ఇప్పుడు మనకు భోజన విరామం ఉంటుంది. తర్వాత నాళేశ్వరం శంకరం సార్ రెండవ కవి సప్తతి సభ ప్రారంభమవుతుంది. ఒక